క్రీడాకారుల నుండి గౌరవ వందనము స్వీకరించేందుకు ఈనాటి మన ముఖ్య అతిథి మన గూడూరు మన సునీల్ గారు. క్రీడాకారులు, యువ క్రీడాకారులు వారందరూ కూడా మరి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ఈనాటి మన ము- మన పాశం సునీల్ అన్న గారి ద్వారా మరి చక్కగా వారు క్రీడల్లో మరి ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి మరి ఎంతో గొప్పది. Chittamur, the next contingent from Chittamur. Chittamur మండల క్రీడాకారులు క్రీడాకారులు వారి యొక్క వందనాన్ని సమర్పిస్తూ ముందుకు సాగుతున్నారు. యువ క్రీడాకారులు మరి క్రీడాంధ్రప్రదేశ్ నిర్మిస్తాము అని చెప్పేసి మరి ముందుకు సాగుతున్నారు. నెక్స్ట్ కాంటింజెంట్ ఫ్రమ్ వాకాడు క్రీడాకారులు, అదేవిధంగా క్రీడాకారులు వారి యొక్క గౌరవ వందనాన్ని మరి ఈరోజు డివిజన్ స్థాయి స్పోర్ట్స్ మీట్లో ఆ, సమర్పిస్తూ ముందు వెంకటగిరి మండల క్రీడాకారులు వారి యొక్క గౌరవ వందనం సమర్పిస్తూ మరి గౌరవ మరి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మరి మన గూడూరు శాసనసభ్యులు మన గూడూరు గారు గౌరవ వందనం సమర్పిస్తూ కొనసాగుతున్నారు. గూడూరు కాంటింజెంట్ మొత్తము నాలుగు వందల మంది క్రీడాకారులు మరియు క్రీడాకారులు యొక్క మరి మీ- మరి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ మరి క్రీడ అని చెప్పేసి నిరూపిస్తూ ముందుకు సాగుతున్నారు బాలాయపల్లి మండల క్రీడాకారులు. Next contingent from Chillakur Chillakur and Dakkili. Last torch క్రీడా జ్యోతి మన ప్రాంగణంలోకి విచ్చేస్తుంది. మరి క్రీడల్లో ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి ఎంతోమంది క్రీడాకారులు మరి క్రీడా జ్యోతిని మరి పిటి ఎడ్యుకేషన్ ఆఫీసర్ వారు, అదేవిధంగా ఎంఈఓ మేడం గారు, మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క క్రీడా జ్యోతిని మరి తీసుకొని ముందుకు సాగుతున్నారు. మరి మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ పాశం సునీల్ కుమార్ గారు మరి ఈరోజు చక్కగా ఈ యొక్క పిల్లలకి మరి యువ క్రీడాకారుల్ని ప్రోత్సహిస్తూ మరి గూడూరు క్లాప్ your hands, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. క్రీడా జ్యోతిని వెలిగిస్తున్నారు, జ్యోతిని వెలిగించారు.
అట్లాగే కొత్తగా లోకేష్ బాబు గారి చొరవతో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ద్వారా అపాయింట్ అయినటువంటి టీచర్స్ పీటీలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే లోకేష్ బాబు మీ యొక్క మంత్రి గారు ఆయన పాదయాత్రలో చెప్పిన విధంగా రావడం, డిఎస్సి పోస్టు ఫిలప్ చేస్తానని మాట ఇచ్చాడు. దాని ప్రకారం మేము ఈ స్కూళ్ళల్లో ఎక్కడన్నా టీచర్స్ లేకపోతే సబ్జెక్టుకి ఆయన ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఫిలప్ చేసినటువంటి మంచి మనిషి మీ విద్యాశాఖ మంత్రి మా నాయకుడు లోకేష్ బాబు గారిని గర్వంగా చెప్తున్నాం మేము. అట్లాగే నెక్స్ట్ డిఎస్సి డిసెంబర్లో కూడా మరొక డిఎస్సిని కూడా వేసేటువంటి అవకాశం ఉందని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఫిలప్ చేయనటువంటి గవర్నమెంట్ మనం చూసామని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. గతంలో అన్న నందమూరి తారక రామారావు, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత లోకేష్ నారా లోకేష్ బాబు గారు ఈ టీచర్ల ఉద్యోగాల్లో శ్రద్ధ చూపించిన వ్యక్తులు అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి బాలబాలికలు ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ద్వారా వీళ్ళందరూ కూడా రేపు నెల్లూరులో సార్ నెల్లూరులో ఆడేదానికి వెళుతున్న సందర్భంగా ముఖ్యంగా చిల్లకూరు, గూడూరు, చిట్టమూరు, కోట, వాకాడు, అలాగే పెద్దలు కురుగుంట రామకృష్ణ గారి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి డక్కిలి, అలాగే బాలేపల్లి, వెంకటగిరిలో ఉన్నటువంటి క్రీడాకారులు క్రీడాకారులు అందరూ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మా గూడూరు డివిజన్ గౌరవాన్ని, పరువుని నిలబెడతారన్నటువంటి పూర్తి నమ్మకం ఉంది. ఎందువల్లంటే ముఖ్యంగా ఇక్కడ మా గూడూరులో మా సుబ్రహ్మణ్యన్న, మా కరుముళ్ళ వీళ్ళిద్దరు కూడా ఎక్కడ గేమ్స్ జరిగినా స్పోర్ట్స్ జరిగినా ముందుండి నడిపించేటువంటి మంచి వ్యక్తులు వాళ్ళిద్దరూ అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మా డివిజన్లో ఉన్నటువంటి పీటీఐ వాళ్ళు కూడా అందరూ కూడా మా జూనియర్లు, మా సీనియర్లు వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి మనుషులు అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు వాళ్ళు వచ్చి ఇట్లా బ్రదర్ మేము ఇక్కడ పెట్టుదామని చెప్తే ఖచ్చితంగా అన్న టీచర్స్ వరకు సునీల్ కుమార్ దగ్గర అడ్డం ఉండదు. ఎందుకంటే మీ అందరి దయతోనే ఈరోజు ఎమ్మెల్యే గెలిచాను నేను. ఎందుకంటే గతంలో కూడా మీ అందరి పూర్తి సహాయ సహకారాలు నాకు ఉన్నాయి, మా గూడూరు నియోజకవర్గం ఉన్నటువంటి మా టీచర్స్ అందరూ కూడా. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు గవర్నమెంట్ కూడా ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించి పోషించింది మా టీచర్స్ అని చెప్పి ధైర్యంగా ఎక్కడికి వెళ్ళినా చెప్పేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా కరీముల్లా చెప్పాడు, ఈ గ్రౌండ్ గతంలో ఏ విధంగా ఉంది, ఈ రోజు ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో నేను శాసనసభ్యుడిగా గెలిచినప్పుడు ఈ గ్రౌండ్ మీద దృష్టి కేంద్రీకరించలేకపోయినా, కానీ రెండోసారి ఎమ్మెల్యేగా గూడూరు నియోజకవర్గ ప్రజల దయాదాక్షిణ్యాలతో గెలిచిన నేను గెలిచిన వెంటనే ఖచ్చితంగా ఇక్కడ జిమ్ అవసరం అని చెప్పి ప్రసాద్ నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తే లోపల జిమ్ ఒకటి ఏర్పాటు చేసినటువంటి ప్రసాద్ నాయుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఓపెన్ జిమ్ కూడా అవసరం అని చెప్పి మహిళలు చాలామంది అడిగితే అక్కడ పెన్వర్ మధు గారు ఆ ఓపెన్ జిమ్ని ఇచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే దీనికి సంబంధించిన గ్యాలరీ ఒకటి కావాలని చెప్పి చెప్తే జిందాల్ వాళ్ళ సహాయ సహకారాలతో గ్యాలరీని కూడా ఏర్పాటు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్ల చెప్తున్నాను, అలాగే ఈ మొత్తం వైట్ వాష్, అలాగే మొత్తం గుంటలు గుంటలు ఉండింది ఇదంతా కూడా, అవన్నీ కూడా నా సొంత డబ్బులతో నా మిత్రుడు రాజా సహాయ సహకారాలతో సలహాలతో ఇవన్నీ చేశానని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇది మా ఊరు, మన ఊరు, మన ఊరికి సంబంధించినటువంటి బాగోగులు చేయాల్సిన బాధ్యత మనది కాబట్టి ఖచ్చితంగా ఇదేం పెద్ద గొప్ప ఏం కాదు, ఎందుకంటే నా ధర్మం, చేయాల్సిన ధర్మం కాబట్టి నేను చేశాం. అట్లాగే ఈ కాంపౌండ్ వాళ్ళు గందరగోళంగా ఉండింది, హాస్పిటల్లో మొత్తం వేస్ట్లన్నీ కూడా ఈ గ్రౌండ్కి వస్తుంటే మా జిల్లా కలెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారి సహాయ సహకారాలతో పదిహేను లక్షలు పెట్టి ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు కూడా కొత్తగా నిర్మించామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మనస్ఫూర్తిగా మా జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి వ్యక్తి, ఏమడినా కానీ వెంటనే స్పందించే వ్యక్తి కాబట్టి నేను కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేశానని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఏదైనప్పటికీ ఇప్పటికే కాలాతీతం అయింది, ఎండలో బెడ్లో కూర్చోన్నారు. మీ అందరూ కూడా ఆల్ the best తెలియజేస్తున్నా. అలాగే భవిష్యత్తులో మీ తమ్ముడు, మీ అన్న సునీల్ కుమార్ ద్వారా మీకు పిల్లలకి, టీచర్స్కి ఏం అవసరమైనా ముందుండి చేస్తానని చెప్పి మాటిస్తున్నా. అందరు రాజకీయ నాయకుల్లాగా అబద్ధాలు చెప్పడం నాకు చేత కాదు కాబట్టి మీ విషయాలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్యలు అని చెప్పి కూడా మా టీచర్లకి, మా అన్నలకి, మా తమ్ముళ్ళకి కూడా నేను తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ మంచి డిప్యూటీ DO గారు ఉన్నారు, అందరితో కూడా సౌమ్యంగా మాట్లాడతారు. ఎవరేందో ఆయనకి పూర్తిగా అవగాహన ఉంది. ఈ యొక్క డివిజన్లో మంచి పేరు తెచ్చేందుకు మా డిప్యూటీ DO గారు ఎప్పుడు కూడా పనిచేస్తున్నారు. నిజంగా సంతోషం. గతంలో చాలామంది డిప్యూటీ డిఓలు ఉండారు. నేను తొంభై ఐదు మున్సిపల్ చైర్మన్, అప్పుడు కూడా నేను చాలా మీటింగ్లు పెట్టా. ఎవరు కూడా అంత బయటకు వచ్చేవాళ్ళు కాదు. కానీ మా డిప్యూటీ DO గారు ప్రతి విషయంలో శ్రద్ధగా ఉంటూ ఆయన చేస్తున్నటువంటి పని నిజంగా ఆయన అభినందన తప్పదని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొక్కసారి డక్కిలి, బాలేపల్లి, వెంకటగిరి, చిట్టమూరు, కోట, వాకాడు, గూడూరు మండల విద్యార్థులకి విద్యార్థులకి ముఖ్యంగా మీ అందరికి కూడా మరొకసారి ఆల్ the best తెలియజేస్తూ, మీకు కోచింగ్ ఇచ్చినటువంటి కోచ్లకు కూడా ఆల్ the best తెలియజేస్తూ, మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలా, నా గూడూరు వెంకటగిరి నియోజకవర్గాల పరువు జిల్లాలో కాపాడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా మళ్ళీ మా మహిళా టీచర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. నేను చూడలేదు తల్లి, క్షమించండి. కాబట్టి మీ అందరూ కూడా బ్రహ్మాండంగా ఆడండి. గూడూరుకి, వెంకటగిరికి, రామకృష్ణానికి నాకు మంచి పేరు తెమ్మని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఎవరు ఏ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ ఆట మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి మీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు మీరు క్రికెట్ ఆడితే క్రికెట్ కిట్టు మీకు ఇస్తాడు, మీరు వాలీబాల్ ఆడితే వాలీబాల్ కిట్టు మీకు ఇస్తారు, మీరు టెన్నికాయట్ ఆడితే టెన్నికాయట్ కిట్టు మీకు ఇస్తారు, ఫుట్బాల్ ఆడితే ఫుట్బాల్ కిట్టు కూడా మీకు ఇచ్చి క్రీడల్ని ప్రోత్సహించే విషయంలో లోకేష్ బాబు గారు ముందున్నాడని చెప్పి ఈరోజు మా డిప్యూటీ DO గారి ద్వారా నేను తెలియజేస్తున్నా. అట్లాగే అరవై ఏడు ఐటమ్స్ మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం మా లోకేష్ బాబు గారి ద్వారా. అట్లాగే టీచర్స్ కూడా, మా టీచర్లు కూడా ఏ ఆట ఆడతారో దానికి సంబంధించినటువంటి పరికరాలు కూడా మీకు ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో జరుగుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా ఉండడం గర్వం. అలాగే ఎంతో మందికి దాదాపు పదహారు వేల చిల్ల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి మా విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు, టీచర్స్ పాపం వయసు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, పాపం ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో మా లోకేష్ బాబు గారు ఈరోజు ఆ మంచి నిర్ణయాన్ని తీసుకోవడం, అట్లాగే దాని ద్వారా వంద మంది గిట్టని వాళ్ళు ఎన్ని కేసులు కోర్టులో వేసినా అన్నీ కూడా కోర్టు ద్వారా ఈయన కూడా నిలబడి గెలిపించినటువంటి ఏకైక వ్యక్తి మా నారా లోకేష్ బాబు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ డిఎస్సి పోస్టులను పెడుతూ ఎక్కడ కూడా బీఈడి అలాగే ఈ యొక్క స్పోర్ట్స్లో ఉన్నటువంటి పీడీలకి ఎక్కడ కూడా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఉద్యోగాలు ఫిలప్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మా నారా లోకేష్ బాబు గారు చేస్తారని చెప్పి తెలియజేస్తూ, మీరు ఒకటే, మీకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళకి సహాయం చేయమని చెప్పి చేద్దాన్ని పెడతాం తల్లులారా.
రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి వాళ్ళందరూ ఒక చోట
మీరు అట్లా కాకుండా అందరిలాగా ఏ గాలి అంటే ఆ గాలి అంటే ఇబ్బంది పడే కార్యక్రమం కాబట్టి మీకు విద్యా వ్యవస్థలో ఎవరు మంచి చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే మీరు టీచర్స్, మీరు సామాన్య వ్యక్తులు కాదు, మీరు గవర్నమెంట్ మార్చేటువంటి శక్తి మీ దగ్గర ఉంది. కాబట్టి మీకు ఏ గవర్నమెంట్ బాగుంటుందో మీరే ఆలోచించుకొని మీరందరూ కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై నారా లోకేష్.